హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ పి బాలాజీని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు <clears throat> మనం ఏం చేయబోతున్నామంటే మందు అయితే కొట్టాలండి. <clears throat> జామ తోటకి మందు కొట్టాలి. కాపు అయిపోయింది, మొత్తం పింజితోనే ఉందండి. ఇక చూడండి, ఇదంతా పింజి మొత్తం. ఇగో చిన్న చిన్న పింజులు. ఇటు రా కుమారి. ఇగోండి, ఇవైతే చిన్న చిన్న పింజులు. దీనికి ఏటవుతుందంటే ఇక ఇలాగా పురుగు వస్తుందండి లోనకి. లోనకి మన వంకాయ పురుగు ఎలాగుంటుందో తెల్లగాను అలాంటి పురుగు ఇగో ఈ పువ్వు వచ్చే సరిగ్గా చూపించు. ఈ పువ్వు వచ్చే జాగాలు వెళ్ళి దీంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి అలా కొరికేసి వంకర పోతుంది కాయ. అయితే అదేమొచ్చేసి నిన్న ఆమదాలవలస వెళ్ళానండి. ఆమదాలవలస వెళ్తే అక్కడ సార్కి అయితే ఫోన్ చేయడం జరిగింది. డాక్టర్ సార్కి ఫోన్ చేస్తే అతను ఇగో ఈ మందులు చెప్పారండి. ఆ మందులు చూపిస్తాను రండి. ఇగోండి, అదామా వారి ఆల్ఫట్రో అనుకొని చెప్పేసి ఇగోండి ఇది ఒక మందు ఇచ్చారు. ఇది 10 ట్యాంకులకి వస్తుంది. మనకి 8 ట్యాంకులకే కావాలి. మనది 50 సెంట్లు కాబట్టి 8 ట్యాంకులకి కావాలి. ఇదేమొచ్చేసి అదామార్ కంపెనీ అండి. ఇది ఒకటి, ఇది లిక్విడ్. ఇదేమొచ్చేసి పౌడర్ అండి, అల్సఫీ అని చెప్పేసి. ఇగోండి చూడండి, దగ్గర చూపించుకుందాం. ఇగోండి ఇది ఒకటి, ఇగోండి ఇది ఒకటి ఇచ్చారు. ఇది పౌడర్ అండి. ఇది కూడా 10 ట్యాంకులకు వస్తుందంట. దీంట్లో కొంచెం అంటే మనకి 8 ట్యాంకులు కావాలి కాబట్టి అది 30 ml అయితే ఇగో ఇది 30 mlకి ఒక ట్యాంక్ వస్తుంది. ఈ 30 ml 30 ml 60 అంటే 60 ml మనం వచ్చేసి పక్క తీసుకొని ఉన్నది మనం కలుపుకోవాలండి. ఇది కూడా కొంచెం పౌడర్ తీసుకుంటాం, ఆ హిసాబులోనూ కొంచెం తీసుకొని మనం కలుపుకోవాలండి. కలుపుకొని కొట్టాలి. కుమారి, దీంట్లో 30 మిల్లీలు తీసి చెప్పారు.
బావ.
మనం పక్క తీసేద్దాం. దీంట్లో ఉంచుకొని మళ్ళీ తర్వాత దీంట్లో వేసేద్దాం.
అంత చిక్కగా ఉంది బావ.
మరి లిక్విడ్ ఇలాగే ఉంటుంది. ఇక ఇప్పుడు నీళ్ళల్లో కలిపేద్దాం. 30 30 60 మిల్లీలు తీసాను అనుకోండి. ఎందుకంటే 10 ట్యాంకులు కదా ఇది.
అవును.
మనం పక్క తీసుకున్నాం, తర్వాత ఎప్పుడైనా మనం వేరే మందు ఏదైనా కొడితే దాంతో ఇది కొట్టుకోవచ్చు. ఈ పక్క తీసేద్దామా?
హ్యాండ్ గ్లౌజులు లేవు కుమారి, అడిగాను అయిపోయినాయట.
అయిపోయినాయా?
కొంచెం ఉంచుదాం దీంట్లో పౌడరా.
సరే.
భలే కలర్గా ఉంది కదా కుమారి. బాగా వాసన వస్తుంది కుమారి, మాస్క్ వేసుకున్నా.
స్టార్ట్. అయిపోయింది బావ ట్యాంకు.
ఇది అయిపోయింది కుమారి, కొంచెం స్పీడ్ పెట్టాను, ఇప్పటికే లేట్ అయిపోయింది.
బావా అన్నం తెచ్చినా?
ఆ?
అన్నం తెచ్చినా బావా?
ఎందుకు మరి ఇక్కడ వండివచ్చు కదా, ఇప్పటికే చాలా ఎక్కువ పనులు ఉన్నాయి.
అయిపోయినాయి బావా. వస్తువులన్నీ ఇక్కడ సామాన్లు అన్నీ అయిపోయినాయి.
సరుకులు అయిపోయా?
సరుకులు అయిపోయి అందుకనే మరి మీను కూడా వండాలనుకోను కానీ చూసేసరికి లేవు ఏటి వస్తువు అది.
అదే సరుకులు ఏట్లేవా?
లేవు.
సరేలే పని చెయ్యి అయితే, మరి రేట్ చేస్తాము. నువ్వు ఉంటే ఇక్కడ బోల్డని పనులు ఉన్నాయి మరి, చాలా ఎక్కువ పనులు ఉన్నాయి.
మరి అవుతుంది మా వండుకుంటే నేను ఇచ్చేద్దును కానీ మరి అవ్వదు, మరి ఏం చేస్తాను.
సరే పని చెయ్యి, లేట్ అయితే అయింది, ఇంటికి వెళ్తే చెల్లి.
సరే.
నేను ఈ పని చేస్తుంటాను, త్వరగా రా, ఈ ట్యాంక్ అయ్యేలోపు త్వరగా రా.
వండుకో. సరే.
బావా రండి బావా, అన్నం తెచ్చేసాను.
కుమారి.
అన్నం తెచ్చేసాను రండి.
తెచ్చే వేడి. పద పద. ఇది కూడా అయిపోయిందిలే, ట్యాంక్ అయిపోయింది. పద. అమ్మ తిన్నదా?
తినేసింది బావ.
నువ్వు మరి?
నేనే తిన్నాను.
సబ్బు తేలేపోయావా?
తేలేదు బావ, మర్చిపోయాను.
అదే చేతులన్నీ అయిపోయినాయా?
మట్టితో పామే.
మరి ఆకు కోసా వేడి?
కోస్తాను బావ, ఇగోండి.
చేత కడిగేస్తాను. కుమారి.
బావ.
లే త్వరగా, ఆకలేసేస్తుంది. ఏటి కూర ఏటి?
మిల్లి మేకలును అంటికాయ బావ.
చెంచా తేలేదా?
తేలేదు బావ.
సరిపోద్దిలే, తక్కువ వెయ్యి. తర్వాత కావాలంటే మళ్ళీ ఇచ్చేస్తాను. అయ్యేటిది కారీస్ తోటి?
మజ్జిగ బావ.
మజ్జిగ తెచ్చావా? మంచిదేలే, వేడిగా ఉంటుంది. మరి ఇంకేటా బాక్స్ ఏటి?
అంటికాయ కూర.
అంటికాయ. మన తోటదే కోసాం కదా. ఇగోండి, అంటికాయ కూర వచ్చింది. మన ఈరోజే పెట్టాను. చూడండి, అంటికాయ కూర అయితే వచ్చింది. కూరగిన్నెతో ఎందుకులే కుమారి, అక్కడ వేసి, ఇంకెందుకు, అక్కడ వేసి. కుమారి. అంటికాయ కూర ఎంత బేగ కోసడం అయిపోయింది, అంత బేగ పాపం గుడ్డికి కూర వచ్చింది. ఆ చెట్టు ఏమనుకుంటుందో, నా ముంగట తినేస్తున్నారు వీళ్ళు అనుకుంటది కదా. అంటి చెట్టు. నమో నారాయణ. కొత్తిమీర బాగా దట్టించావు. మంచి టేస్ట్గా ఉంది. ఇదేంటిది, మిల్ మేకలా?
పాప వండమంది క్యారేజ్ కానీ
పాపకా?
మిగిలిపోతే మీకు అంటికాయ తిందని ఇది వండాను.
అంటికాయ తింది కదా. మిల్ మేకలు అంటే కొంచెం మాంసం లాగా ఉంటుంది.
దానికి ఇష్టం బాగా.
అంటే చికెన్ తిన్నట్టు ఉంటుంది. పాపకా?
ఏదైనా మన తోటలో ఉంది ఆ టేస్టే వేరు కుమారి.
టేస్ట్.
అంటికాయ కానీ, ములంకాయలు కానీ,
టమాటాలు కానీ,
టమాటా కానీ, మన జామ అయితే మాత్రం నిజం కుమారి, మన డిస్టిక్లో అంత మంచి టేస్ట్ ఎవరిది లేదని అని అంటారు.
జాంకాయలు.
ఎక్కడి నుంచి తెలుసా? మొన్న అయితే హెచ్ఆర్ల నుంచి వచ్చారు కుమారి. నువ్వు లేవు, పాపకు దిగబెట్టేసి వచ్చావు. అప్పుడు నేను 5 కేజీలు తీసుకుని ఇచ్చాను. హెచ్ఆర్ల నుంచి వచ్చాడు. ఎందుకంటే అని అంటే తిన్నానండి, చాలా బాగుంది, యూట్యూబ్లో కూడా చూశానండి, బాగుంది, నాకు నచ్చింది, అందుకనే వచ్చానండి అని అన్నాడు. అంటే వాళ్ళు పక్క ఊరట, గొల్లపేట అట, అక్కడ నుంచి వచ్చాడనమాట ఆయన. బాగుంది మరి, అంటికాయ అయితే అదుర్స్, చాలా టేస్ట్గా ఉంది. బాగుంది. అదే అండి, తృప్తికి అయితే భోజనం అయితే అయిపోయింది. రైతులందరికీ నా నమస్కారాలు. ఇది కదా రియల్ లైఫ్ అంటే, రైతు లైఫ్ అంటే. అందరికీ నమస్కారం. లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.